దక్షిణ కాశీగా ప్రముఖ శైవక్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివారి సన్నిధానానికి సమ్మక్క సారలమ్మ జాతర నేపథ్యంలో ముందుగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో వస్తున్న తరుణంలో భక్తులకు శీఘ్రంగా దర్శనం అయ్యే విధంగా ఆలయాధికారులు పర్యవేక్షిస్తున్నారు. ఇందులో భాగంగా భక్తులకు సౌకర్యార్థం ప్రతి అంటే ఐదు ఆదివారాలు నిర్విఘ్నంగా నిర్విరామంగా రాత్రి పవళ్ళు స్వామి దర్శనం ఉండే విధంగా ఆలయాధికారులు ప్రణాళిక రూపొందించినట్టు చెప్తున్నారు. నేటి ఆదివారంతో మరో నాలుగు ఆదివారాలు అనగా ఐదు ఆదివారాల పాటు నిర్విరామంగా రేయి పవళ్ళు రాత్రి కూడా నిర్విఘ్నంగా స్వామివారి దర్శనం ఉంటుందని భక్తులందరూ ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నారు. ఇది నిజంగా రాజన్న భక్తులకు ఇది గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ప్రతిరోజు వేల సంఖ్యలో కుటుంబ సమేతంగా రాజన్న సన్నిధానానికి భక్తులు కుటుంబ సమేతంగా తరలివచ్చి స్వామివారికి ఇష్టమైన తలనీలాలతో పాటు బెల్లంతో పాటు స్వామివారికి కోడె మొక్కులు సమర్పించుకుంటున్నారు. ముందుగా ఆలయానికి చేరుకున్న భక్తజనం ధర్మగుండంలో పుణ్యస్నానాలు ఆచరించిన తర్వాత స్వామివారికి ఇష్టమైన కోడె మొక్కులతో పాటు తలనీలాలు సమర్పించుకొని సేవలో తరిస్తున్నారు. గంటల తరబడి క్యూ లైన్లో భక్తులు దర్శనార్థం వేచి చూస్తున్న పరిస్థితి. భక్తులకు త్వరగా దర్శనం అయ్యే విధంగా ఆలయ అధికారులు క్యూ లైన్ల వద్ద పర్యవేక్షిస్తూ త్వరగా దర్శనం అయ్యే విధంగా చేస్తున్నామని, ఇప్పటికే సమ్మక్క సారలమ్మ జాతర నేపథ్యంలో భక్తులు అధిక సంఖ్యలో సుదూర ప్రాంతాల నుంచి వస్తున్నారని ఆలయ అధికారులు చెబుతున్నారు. news eighteen Vemulawada నుంచి.
చెట్టు పక్కన గల కళ్యాణ ఇట్టి టికెట్ ధర.
ఓం నమ శివాయ. దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడ Rajanna Siricilla జిల్లాకు అధిక సంఖ్యలో భక్తులు శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరకు ముందుగా శ్రీ స్వామివారిని దర్శించుకొని కోడెమొక్కు చెల్లించుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. అట్టి విషయంలో భక్తులు అధిక సంఖ్యలో విచ్చుచున్నందున ప్రతి ఆదివారము అనగా ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఇరవై నాలుగు వరకు ఐదు ఆదివారాలు ఆలయము రాత్రింబవళ్ళు తెరిచి ఉంచబడును. భక్తులు ఇట్టి అవకాశాన్ని వినియోగించుకొని శ్రీ స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాం. ఓం నమ శివాయ.